నమస్కారం సార్, ఎక్కడ ఉంటారు సార్ మీరు?
నమస్తే సార్. సాయిరాం, బేగంపేటలో ఉంటాం, మయూర్ మార్గ్లో ఉంటాం.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు సార్ ఇక్కడికి?
ట్వంటీ టూ ఇయర్స్ నుంచి గుడికి వస్తున్నాం.
ట్వంటీ టూ ఇయర్స్.
ఎస్,
ఎట్లా అనిపిస్తుంటుంది సార్ మీకు ఇక్కడ?
చాలా మంచిగా ఉంటుంది. సర్వం సాయిరాం, ప్రశాంతత ఉంటుంది సాయిబాబా గుడికి వస్తే. ఆయన భక్తులం అయిపోయినాం అలా, ఇంతే, ఇంకేం లేదు.
ట్వంటీ టూ ఇయర్స్ అంటే మామూలు మాట కాదు సార్. మీ లైఫ్లో బాబాకున్న ఈ ట్వంటీ టూ ఇయర్స్లో అనుబంధం ఎలాంటిది సార్?
అనుబంధం అంటే సార్ ఆయన ప్రశాంతత, ఆనందం, సంతోషం. ఆయన గుడికి వస్తే ఆయన నామమే ఆనందం, సంతోషంలో ఉంది, అంతే. ఇంకా దానికి మించి ఏం లేదు. మనకు ఆస్తులు అవి ఇవ్వలేదు, ఇవి ఇవ్వలేదు, ఏం ఫీలింగ్ ఉండదు. దేవుని దగ్గర గుడికి వస్తాం, గురువారం గురువారం వస్తాం, ఆ ఆనందమే వేరు, ఇక ప్రశాంతత వేరు, అది అంతే సార్.
షిరిడి వెళ్ళిరా సార్ ఎప్పుడైనా?
షిరిడి వెళ్ళాము, మూడు సార్లు వెళ్ళాము.
ఎట్లా అనిపిస్తుంది సార్ షిరిడి ఇక్కడ ఇది చూసి?
షిరిడి ఒకసారి రెండు సార్లు నేను ఫ్యామిలీ ఓన్లీగా బ్యాచిలర్ ఉన్నప్పుడు వెళ్ళా, రెండు టూ టైం. ఒకసారి ఫ్యామిలీని తీసుకెళ్ళా. మా ఫ్యామిలీకి పరిచయం చేస్తున్నా బాబాని, మా అత్తగారికి పరిచయం చేసిన నేను పెళ్లి చేసుకున్న తర్వాత. వాళ్ళు కూడా ఎప్పుడు చూడలే. మా అమ్మగారికి పరిచయం చేద్దాం అనుకుని మిస్, మా అమ్మగారికి మాత్రం మిస్ అయిపోయారు. మా ఫ్యామిలీ అందరూ నా తర్వాత భక్తులు అయిపోయారు వాళ్ళు కూడా.
మీ ఇంట్లో అందరూ బాబా నమ్ముతారు.
బాబా నమ్ముతారు సార్, సర్వం సాయిరాం సాయిరాం అంటారు, అందరు బాబా నమ్ముతారు.
ఎప్పుడైనా మీకు బాబా మీద కోపం రావడము, ఏది జరగలేదు నాకు అని చెప్పేసి ఎప్పుడైనా అనిపించిందా సార్?
ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత మొన్న ఈ మధ్య చిన్న కోపం అంటే అది అన్ని కష్టాలు వచ్చినాయి అన్నట్టు ఒకేసారి. చిన్న అంటే పేదవాడు ఒక చిన్న ఇన్సిడెంట్లో ఒక త్రీ ఇయర్స్లో త్రీ మంత్స్లోనే ఒకసారి ఆపరేషన్లు అయినాయి మా ఆవిడకి. అప్పుడే కొంచెం చిన్న టూ వీక్స్ రాలేదు నేను. అది కా తర్వాత ఆయన రూపం చూడంగానే అవన్నీ మర్చిపోతాం సార్ ఆయన, అంతే. అవి అంతవరకు ఎప్పుడు రాలే కోపం ఆయన.
ఎన్ని బాధలున్నా బాబా టెంపుల్కి వస్తే మొత్తం పోతాయి.
బస్ వెళ్ళిపోతాయి, సంతోషం, ప్రశాంతత అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంకొకటి చెప్పాలి సార్ నేను సార్, సనాతన ధర్మం మనం కూడా హిందువులమే, హిందూ మా ఇంట్లో ఫ్యామిలీ అంతా మనం హిందువులమే. ఈ మధ్య ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఉన్నారు సార్ కొంతమంది, మోడీ గారు కూడా మోడీ గారు కూడా షిరిడి వెళ్తారు, బాబా గారికి దండం పెట్టుకుంటారు సార్. ఇక్కడ ఉన్న కొంతమంది బీజేపీ వాళ్ళు కానీ సనాతన ధర్మం పాటించే వాళ్ళు కానీ, మనకు కూడా సనాతన ధర్మం మేము పాటిస్తాం, శ్రీరామునికి మొక్కుతాం, ఆంజనేయ స్వామి గుడికి పోతాం, పారాయణ చదువుతాం, ఇది హనుమాన్ చాలీసా చదువుతాం, అన్నీ చదువుతాం. కానీ కొంతమంది బాబా బాబా గారిని ముస్లిం అని అభివర్ణిస్తున్నారు సార్. అది ఈ మధ్యనే మధ్యలో అప్పుడక్కడక్కడ, కానీ ఇది కరెక్ట్ కాదు. బాబా గారిని అంటుంటే నేను కూడా సోషల్ మీడియాలో కామెంట్ పెడుతుంటాను, నేను కూడా ప్రశ్నిస్తాను, ఓన్లీ ప్రశ్నించడం మాత్రం చేస్తుంటాను నేను. అట్లా అది కరెక్ట్ కాదని నేను అనుకుంటాను సార్. కొంచెం అది మోడీ గారు కూడా ఆయనను నమ్మిన వాళ్ళు మోడీ గారు కూడా వెళ్తారు షిరిడీకి, గది బాధ అనిపిస్తుంది కదా, ఒక చిన్న బాధ అనిపిస్తుంది. అర్థం చేసుకున్న వాళ్ళు, ఆయన గురించి అర్థం చేయని వాళ్ళు కొంచెం ఆయనను ముస్లిం అని అంటున్నారు, సంబోధిస్తున్నారు సార్. అది మాత్రం చాలా సాయి భక్తులకు చాలా బాధ అనిపిస్తుంది. అది అది ఒకటే నేను చెప్పాల్సింది, ఇంకేం లేదు. ఆయన గురించి చెప్పాల్సింది ఏం లేదు సార్. అన్నీ ఆయన ఇచ్చేస్తాడు. అట్లా కాదు, ఆయన ఇయ్యడం కోసం కాదు, ప్రశాంతత కోసం బాబా గారికి వచ్చి ఈ రోజంతా సంతోషం, హ్యాపీగా సంతోషం ఉంటుంది. వచ్చి ఇంత అంత ప్రసాదం కోసం వస్తా ప్రతి గురువారం తిని, ఇంత దొరికినా ఇంత దొరికినా అది కాదు సార్, ఆయన ప్రసాదం ఇంత దొరికిందా లేదా అది ముఖ్యం, మనకు శక్తి వస్తుంది. అది సార్. సాయిరామ్, సర్వం సాయిరామ్.